I news పదహారు తెలుగు న్యూస్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఆర్టీసీ కార్మికుల విరాళాలతో కొనుగోలు చేసిన భవనాన్ని అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్న రెండు కోట్ల రూపాయల విలువ చేసే భూమిని కాపాడేందుకు ఏపీఎస్ఆర్టీసీ ఎన్ఎంయు యూనియన్ నేతలు, విశ్రాంతి ఉద్యోగులు శనివారం ఖమ్మం ఆర్టీసీ డిపో ఎదుట ఆందోళన నిర్వహించారు. ఆర్టీసీలోని ఇతర సంఘ నేతలు సైతం వీరికి సంఘీభావంగా నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో N M U regional secretary R V Veerabhadram, నాయకులు R S Ramarao, retired employees union chief vice president S Pandurangarao, N M U మాజీ regional secretary, retired employees union state secretary V Chakradhararao, retired employees regional president B V Rao తదితరులు మాట్లాడారు.
కార్మిక ద్రోహులు, అక్రమ రిజిస్ట్రేషన్లు, అక్రమ రిజిస్ట్రేషన్లు, అక్రమ రిజిస్ట్రేషన్లు, అక్రమ రిజిస్ట్రేషన్లు.
రెండు వేల రెండులో కార్మికుల దగ్గర చందా తీసుకొని మేము రిజిస్ట్రేషన్ చేసుకున్న సంగతి అందరికీ తెలుసు. నేను అప్పుడు రీజనల్ సెక్రటరీగా ఉన్నా. తర్వాత రామ్మోహన్ రావు గారు పరమపదించిన తర్వాత సయ్యద్ మహమ్మద్ అనే వ్యక్తి అన్ని యూనియన్ వ్యతిరేక కలాపాలు చేస్తూ ఈ యూనియన్ ఆఫీసు కూడా ఎవరికి తెలియకుండా, తీర్మానాలు లేకుండా ప్రైవేటు వ్యక్తులు కొంత బాగా నమ్మేశాడు. తర్వాత ఆయన గుంటూరు మీటింగ్లో ఎక్స్పెల్ చేశారు జనరల్ సెక్రటరీగా. ఆయన ఇతనే కార్యకలాపాలలో ఫేక్ టికెట్ కేసులో గోదావరిలో కూడా అరెస్ట్ అయ్యారు. అట్లాంటి వాడి దగ్గర ఈఆర్టీసీ అప్పుడున్న రీజనల్ సెక్రటరీ ఎల్ఆర్కే రావు, ఆయన మరి తిరిగిన అజయ్ కుమారు దీన్ని ఆ విలువైన ఆస్తిని కాజేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు అక్రమంగా కొంత భాగాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అది మాకు తెలిసి మేమంతా కోర్టులో దాన్ని ఫాలోఅప్ చేస్తున్నాం. కోర్టులో ఉండగానే ఇది మా ఆస్తి, మీ స్వాధీనం చేసుకున్నానికి ప్రయత్నం చేస్తున్న కోర్టు తీర్పు దగ్గరకు ఉంది, స్వాధీనంలో లేదనే దాంట్లో మెరిట్ పోతుందని చెప్పి స్వాధీనం కోసం ప్రయత్నిస్తున్నాం. అట్లే విధంగా వీళ్ళేమో అక్రమంగా కొనబడుతున్నారు. నేను ఈ సందర్భంగా వివిధ రాజకీయ నాయకులకు, ప్రజలకు, పోలీస్ అధికారులు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజలారా, ఎవరైనా రిజిస్ట్రేషన్ చేస్తే యూనియన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేసుకోకండి. పోలీస్ అధికారులారా, దీన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించేవాళ్ళు వివిధ రకాలుగా నాయకులకు ప్రలోభాలు పెట్టి మీ దగ్గరికి రిపోర్ట్ చేసి మా మీద కేసులు పెట్టాలని చూస్తున్నారు. వాళ్ళని పై తగు చర్య తీసుకోవాలి. అంటే వివిధ పార్టీ రాజకీయ నాయకులు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా, ఇది మేము కార్మిక కార్మికుల రక్తంతో కొనుక్కున్నది, ఇది కార్పొరేషన్ వరకు కార్మికులుగా ఉండాలి. ఇలాంటి దాన్ని మోసపూర్వమైన మాటలతో ఈ ఎల్ఆర్కే రావు, అజయ్ కుమార్ అనే వాళ్ళు తమ దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు వాళ్ళ రిప్రజెంటేషన్లు దొంగతనంగా వీళ్ళంతా రిటైర్ అయిపోరు, ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి వస్తున్నారు. వాళ్ళ మాటల్ని వాళ్ళ మాటల్ని వాళ్ళ మాటల్ని పరిచయం పెట్టకండి. కోర్టులో ఏదైతే కేసు ఉందో కేసులో కోర్టులో కేసు చేరేదాకా ఇది ఎవరికి అద్దెకి ఇవ్వడానికి వీల్లేదు, స్టేటస్ కో మెయింటైన్ చేయాలని చెప్పేసి వివిధ రాజకీయ పార్టీ నాయకులు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు జి లీల.
రిటైర్డ్ టైపిస్టు నేను ముప్పై ఐదు సంవత్సరాలు ఇక్కడే ఈ ఖమ్మంలోనే చేశాను. అప్పటి నుంచి కూడా మరి ఇది ఆర్టీసీ అందరితోని ఈ యూనియన్ ఆ యూనియన్ లేకుండా అందరితో కలిసిమెలిసి ఉన్నాను. ఇది రెండు వేల రెండులో అందరం కలిసి తక్కువ జీతాలు ఉన్నా కూడా మేము ఎంతో ఐకమత్యంతో అందరం కలిసి కొనుక్కున్నాం ఇది. కానీ ఆ రేట్లు పెరిగేసరికి కొంతమంది మా స్టాఫ్ వాళ్ళకే రేట్లు పెరిగేసరికి అమ్ముకోవాలనే దురుద్దేశంతో తలా ముగ్గురు మూడు షేర్లు చేసుకొని అమ్ముకున్నారు. ఇప్పుడు మీరు రిటైర్డ్ వాళ్ళు ఉండటానికి వీలు లేకుండా రిజిస్టర్ లైనే ఖాళీ చేయాలంటున్నారు. అట్లాంటప్పుడు మేము ఎంత కష్టపడి దీన్ని కొనుక్కున్నాము. సంఘ విద్రోహులు ఉంటారు కదా, వాళ్ళు తీసేస్తున్నారు. ఇప్పుడు అందుకనే regular employees, retired employees, officers అందరు కలిసి మా ఆఫీస్ మాకు దక్కేటట్టు మేము ఉండేటట్టే ఉండ ఉంచాలని కోరుకుంటున్నాం.
ఆర్టీసీ కార్మికుల జీతభత్యాలు అతి తక్కువగా ఉన్నటువంటి రోజుల్లో, అంటే రెండు వేల రెండులో కార్మిక కార్మికుల సంక్షేమం కోసం అవసరమైనటువంటి యూనియన్ బిల్డింగ్ అవసరం అని చెప్పి కార్మికులందరూ చేసినటువంటి సహకారం, వాళ్ళు తెచ్చినటువంటి విరాళాలతోటి రెండు వేల రెండులో ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూరియన్ పేరుతోటి ఆనాడు ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి రామ్మోహన్ రావు గారి పేరుతో ఈ ఆఫీసు కొనడం జరిగింది. దాన్ని కంటిన్యూగా ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత రామ్మోహన్ రావు గారు చనిపోయిన తర్వాత వచ్చినటువంటి జనరల్ సెక్రటరీ మహమూద్ అనేటువంటి కార్మిక ద్రోహి మన ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఎవరికీ తెలియకుండా ఈ యూనియన్ ఆఫీసుని అమ్మేయడం జరిగింది. అది కూడా దురదృష్టం ఏంటంటే ఆనాటికి ఎన్ఎంయు జన్ రీజనల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఎల్ఆర్కే రావు, అట్లాగే యూనియన్ లో కొనసాగుతున్నటువంటి అజయ్ కుమారు, వీళ్ళు వాళ్ళ భార్యల పేరుతోటి లేకపోతే వాళ్ళ బంధువుల పేరుతోటి మొత్తం మూడు వందల యాభై గజాలు ఉన్నటువంటి యూనియన్ ఆఫీసుని నూట పది గజాలు మాత్రమే పరిమితం చేసి మనకి ఒకరికేమో నూట ముప్పై ఐదు గజాలు, ఒకరికేమో అరవై గజాలు, ఒకరికేమో పదిహేను గజాల చొప్పున రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది అక్రమ అక్రమంగా. దాని తర్వాత మనం తెలుసుకున్నటువంటి మన నాయకత్వం రిజిస్ట్రార్ ఆఫీస్ లో మన సర్టిఫైడ్ కాపీస్ తీసుకొని వాటిని మనం కోర్టులో ఛాలెంజ్ చేశాం. కోర్టులో కేసు నడుస్తుండగానే మధ్యలో మళ్ళీ అజయ్ కుమార్ అనేటువంటి వాడు ఆ కొన్నటువంటి బుచ్చిరామారావు పేరుతోటి అక్రమంగా కొన్నటువంటి ఆస్తిని తన కూతురు పేరుతోటి రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ చేయించాడు తిరిగి. అంటే ఏ రకంగానైనా ఈ ఆస్తిని మన కొంచెం ఆస్తి ఎప్పుడైతే ఇది రేట్లు పెరిగాయో ఆక్రమించాల ఆక్రమించాలనేటువంటి దురుద్దేశంతో మన విలువ పెరిగినటువంటి ఆస్తిని కాజేయాలనేటువంటి దురుద్దేశంతో వాళ్ళకి అమ్మటం జరిగింది, కొనడం జరిగింది. ఈ విధంగా కార్మికులకు చేసినటువంటి ద్రోహాన్ని నిరసించడానికి ఈ యూనియన్ ఆఫీసు మనకే, మన ఈ కార్మికులు ఏదైతే కష్టపడతా ఉన్నారో ఆర్టీసీలో పనిచేసి వాళ్ళకే ఉండాలని చెప్పేటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ దీన్ని మనం ధర్నా పెట్టాము. ఈ ఈ కార్యక్రమంతో ఉన్నటువంటి అధికారులకు కొంచెం ఆ, ఈ విషయం తెలిసి దాన్ని ఫర్దర్ గా యూనియన్ అన్యాక్రాంతం కాకుండా ఆఫీసుని కేవలం మన యూనియన్ కి దఖలుపరచాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్య- కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీరందరూ ముఖ్యంగా ఏంటంటే మనం సర్వీస్ కొంతకాలం అయిన తర్వాత రిటైర్ అవుతా ఉన్నాం. వాళ్ళు ఎంత బ్రాడ్ మైండెడ్ తోటి R T C A P S R T C national Mazdoor union retire అయినటువంటి కార్మికులకి ఏమీ రెంట్ తీసుకోకుండా ఫ్రీగానే మనం ఇందులో కూర్చొని మన కార్యకలాపాలని కార్యకలాపాలని వాళ్ళ కార్యకలాపాలతో పాటు కొనసాగించేదానికి మనకు అవకాశం ఇచ్చారు. అందుకోసమే మనం సంఘీభావంగా మొత్తం ఆర్టీసీ కార్మికులు, రిటైర్ అయిన కార్మికులు, సర్వీస్ లో ఉన్నటువంటి వివిధ యూనియన్ల కార్మికులు కూడా మనకి సంఘీభావం ప్రకటిస్తా ఈ ఆఫీసు మన కార్మికులకే సొంతం కావాలని చెప్పి డిమాండ్ చేస్తా మనం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. జయప్రదం చేసినటువంటి కార్మిక సోదరులకి అందరికీ ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.